కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని manginapudi వద్ద ఘనంగా మసులా బీచ్ ఫెస్టివల్ జరుగుతోంది. ఈ బీచ్ ఫెస్టివల్లో సినీ దర్శకుడు మారుతితో కలిసి మంత్రులు నారాయణ, కొల్లు రవీంద్ర, పార్థసారథి పాల్గొని సందడి చేశారు. క్రీడాకారులతో కలిసి మంత్రులు బీచ్లో వాలీబాల్ ఆడారు. అలాగే గ్యాలరీలో ప్రజలతో కలిసి కూర్చొని జాతీయ బీచ్ కబడ్డీ పోటీలను వారు తిలకించారు.
ఈ నెల 5, 6, 7, 8 ఈ 4 రోజుల్లో మసులా బీచ్ ఫెస్టివల్ ఎంతో అద్భుతంగా ఏర్పాటు చేశారు. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎంతో అద్భుతంగా, అంటే ఈ కబడ్డీ పోటీలు ఏర్పాటు చేయడం కానీ, వాలీబాల్ కానీ, బోట్ పోటీలు కానీ, అనేక పోటీలని అనేక కార్యక్రమాలు యాక్చువల్గా అద్భుతంగా ఈ యొక్క జిల్లా మంత్రి కొల్లు రవీంద్ర గారు కావచ్చు, అదేవిధంగా.
కృష్ణా జిల్లా వాసిని అయినప్పటికీ కూడా ఇంత ఘనంగా ఈ బీచ్ ఫెస్టివల్ నిర్వహించారు అని చెప్పేసి గతంలో ఎప్పుడు కూడా చూడలేదు. నారాయణ గారు చెప్పినట్లు మచిలీపట్నం నుంచి ఇక్కడ రావడానికి 2.5 గంటలు పట్టింది. అంటే ఇటువంటి ఫెస్టివల్స్ మీద ప్రజల్లో ఎంత అనుకూలత ఉన్నది అనేది మనందరూ కూడా ఆలోచించాల్సిన విషయం అని చెప్పేసి మనం చేస్తాం. 5 రోజుల ఫెస్టివల్కే ఇన్ని లక్షల మంది ఇక్కడికి వస్తే మనం ఇక్కడ ఒక పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్.
ఈరోజు మసులా ఫెస్ట్ 2025 మూడో రోజు కని విని ఎరుగని రీతిలో ఊహకందని విధంగా ఇవాళ పెద్ద ఎత్తున పర్యాటకులు కానీ క్రీడా అభిమానులు కానీ పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఇది ఒక ఆంధ్ర రాష్ట్రంలో టూరిజం కోసం ప్రజలు ఎంత 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు అనే దానికి ఇదే ఒక ఉదాహరణ. ఇవాళ ఎప్పుడైతే మేము బీచ్ ఫెస్ట్